శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్. సార్, ఇది కన్నప్ప మూవీ వచ్చేసి మూవీ ఈవెంట్ వచ్చేసి మన గుంటూరులో జరిగింది కదా. సో గుంటూరులో జరిగినట్టు మీకు ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది, ఎలాంటి సంతోషం కలుగుతుంది?
చాలా చాలా ఆనందకరమైన విషయం. మన బ్రహ్మానందం గారు వచ్చారు, మన Mohan Babu గారు వచ్చారు. వాళ్ళని కలవడం అంటేనే చాలా ఆశ్చర్యకరం. కాకపోతే ఏంటంటే ఈ సినిమా యాక్టర్ల మీద రాజకీయ నాయకులు ఎవరు చేయి పెట్టకూడదు. మనకి గవర్నమెంట్ డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళ జోలి పోకూడదు. జగన్ వచ్చినా ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ వచ్చినా వీళ్ళ జోలి పోకూడదు. మనకి రాజకీయం అనేది వద్దు. పాపం వాళ్ళు మన కోసం భవిష్యత్తు చూపిస్తున్నారు. వాళ్ళ జోలి రాజకీయంగా పోకూడదు. నేను ఆడిస్తాను సినిమాలు, నేను చూపిస్తాను, నువ్వు కష్టపడి ప్రొఫెసర్లు వాళ్ళందరూ కష్టపడి డబ్బు పెట్టి కోట్లు కోట్లు పెట్టి వీళ్ళ మీద ఆధారపడి ఏదో ప్రేక్షకుల కోసం చేస్తున్నారు. కానీ రాజకీయంగా వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద ఒత్తిడి తేకూడదు. వాళ్ళ పనులు వాళ్ళని చేసుకోనియాల్సిందే కోరుకున్నా.
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.